హాయ్ అండి. నేను మళ్ళీ వచ్చేసాను. ఈ వీడియోనండి లోపలికెళ్ళేది, గుడి లోపలికెళ్ళేది వాడపల్లి వీడియో. నేను 3 పార్ట్స్ పెట్టాను కదా! నిన్న, మొన్న నేను వీడియోస్ పెట్టలేదండి మీకు. ఏంటంటే ఒక హ్యాపీ న్యూసేనండి. మా చిన్నబ్బాయికి మ్యారేజ్ సెట్ అయిందండి. అయితే మా వాళ్ళు వచ్చారండి ఇక్కడికి చూసుకోవడానికి. చూసుకుని మంచి చెడ్డ మాట్లాడుకోవడానికి కదండీ. ఆ వీడియో అయితే నేను తీయలేదు కానీ, కాకపోతే నాకు ఆ వీడియో తీయడం కుదరలేదు. అందుకనండి. అయితే లోపల గుడి లోపల ఇలా ఉంటుందండి. నేనైతే గుడి లోపలికి ఇలా మేము వెళ్ళినప్పుడైతే ఇలా సంఖ్య ఈ కటకటాలు లేవండి. ఇప్పుడు పెట్టారు ఇలాగా పై నుంచి పెట్టారండి చాలా లాంగ్. అది పర్లేదు, ఇప్పుడైతే పర్లేదు, తోసుకోకుండా జనాలు తోసుకోకుండా. అందుకైతే జనాలు తోసేసుకొని తొక్కేసుకుని వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదండి. ఇదంతా బయట. నేను ముందు పెట్టింది అయితే లోపలే అండి. నేను బయట నుంచి లోపలికి వెళ్ళేది ఇది. నేను బయట <laughs> ముందే ముందే ఇట్ట పెట్టాను. అయితే నేనైతే దేవుణ్ణి ఫోటో తీయలేదండి, వీడియో తీయలేదు. ట్రై చేశాను కానీ ఆయన ఏమో ఫొటోస్ తీయద్దమ్మా అని గట్టిగా వచ్చేసారండి. ఇదిగో మా పెద్ద అబ్బాయి మేము వెళ్తున్నాం. గుడి అయితే టోటల్గా ఇలా ఉంటుందండి లోపల. ఒకసారి చూడండి. ఇలా స్వామివారిని అయితే లోపల పెట్టలేదండి, ఏదైనా బయటే పెట్టేవాళ్ళు. అందుకేతం మేము బయటకు వెళ్ళి దీపారాధన అలా చేసుకునేవాళ్ళం. లోపల కూడా స్వామివారిని పెట్టారు. ఎందుకంటే తులసి మాలలు అక్కడ దీస్తంభం దగ్గర వేసేస్తున్నారు ఎక్కువ అని చెప్పేసి ఇలా పెట్టారండి. ఇప్పుడు స్వామివారి దగ్గరే మాత్రమే ఇలా తులసి మాలలు వేస్తున్నారు, దీస్తంభం దగ్గర వేయట్లేదు. దీస్తంభం దగ్గర వేసేసి చాలా పువ్వులు ఇవన్నీ తొక్కుట్లాట్లు బాగా ఎక్కువైపోయినాయి అని చెప్పేసి ఇలా సోమవారం లోపల పెట్టారండి. కొత్తగా పెట్టారండి సోమవారిని అయితే. బయట కూడా ఉంటారు, ఆయన ఎప్పుడూ ఉంటానే ఉంటారు. ఆయనకి ఎప్పుడు దీపారాధన చేస్తానే ఉంటారు. అంటే ఇక్కడ దర్శనం చేసుకుని బయటికి వెళ్ళి దీపారాధన చేస్తారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ సోమవారానికి ఏంటంటే ఇక్కడ దేవస్థానం దగ్గర వేయకోకుండా తులసి మాలలు ఈ సోమవారికి వేసేలాగా ఇక్కడ ఈ సోమవారిని పెట్టారు. దీపారాధన అన్నీ అయితే అక్కడేనండి. 7 దీపారాధనలైనా లేదా ఏదైనా సరే ఇల్లు కట్టుకోవడానికి కానీ ఏదైనా సరే అలా కోరికలు ఉంటాయి కదండి. ఆ మొక్కులు దీపారాధన చేసుకున్నదైతే అక్కడ తిరుగు దీపారాధన చేయాలంటారు కదా, ఆ తిరుగు దీపారాధన అయితే ఆ స్వామివారి దగ్గర చేస్తారండి బయట పక్క. ఆ ప్లిక్ తీసాను కానీ అది పిక్ అయితే మిస్ అయిందండి అది. అయితే ఇదండి టోటల్ గుడి అయితే ఇదిగో ఇలా ఉంటుందండి. నేనైతే గుడిలో అదిగో నేను మా చిన్న అబ్బాయి మా